Hi friends, welcome back to my channel. మనం తరచుగా చరిత్ర పుస్తకాల్లో మరియు ఎక్కడ మ్యూజియంకి వెళ్ళినా సరే, ఏ చారిత్రక కట్టడం చూసినా సరే అక్కడ మీరు క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం అనే పదాలు తరచుగా గమనించే ఉంటారు. అయితే వీటిని ఎవరు సృష్టించారు? దీని గురించి ఎప్పుడైనా మీరు ఆలోచించారా? ఇప్పుడు ఈ క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం అనే పదాలు తీసివేసి before common era, after common era అని ఎవరు పెట్టారు? దీని గురించి ఎప్పుడైనా ఆలోచించారా? రండి ఈరోజు వీడియోలో దీని గురించి పూర్తిగా తెలుసుకుందాం. మీరు కనుక మొట్టమొదటిసారి మా ఛానల్కి వస్తే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. మనలో చాలామందికి తెలియని విషయం ఏంటంటే, క్రీస్తు పుట్టుకకు ముందటి కాలానికి ఒక్కొక్క రాజ్యము ఒక్కొక్క రకంగా కాలాన్ని లెక్కించేదనమాట. ఉదాహరణకు చూసుకున్నట్లయితే రోమా సామ్రాజ్యం అయితే వాళ్ళ రాజుల పరిపాలన ఆధారంగా, గ్రీకులేమో ఒలింపియడ్స్ ఆధారంగా, ఈజిప్ట్ చక్రవర్తులేమో ఫరో రాజు పరిపాలన ఆధారంగా, యూదులేమో వాళ్ళ మతపరమైన ధర్మశాస్త్రం ఆధారంగా క్యాలెండర్ లెక్క కట్టి లెక్కించేవారనమాట. ఇలా ప్రతి ఒక్కరూ డిఫరెంట్ టైమ్ జోన్స్లో డిఫరెంట్ రిఫరెన్సెస్ పెట్టుకొని కాలాన్ని లెక్కించుకునేవారనమాట. అవి చాలా సంక్లిష్టంగా ఉండేవి. అవి కేవలం శాస్త్రవేత్తలు మాత్రమే సాల్వ్ చేసేవారు. అంటే ఒకవేళ నెక్స్ట్ ఇయర్ ఇదే రోజు ఇదే పండుగను జరుపుకోవాలి అనుకుంటే ఏ సంవత్సరం వస్తుందనేది వెంటనే జనాలకు తెలిసేది కాదనమాట. కాబట్టి అప్పటికి లెక్కలు వేసేవాళ్ళు, లేదంటే బాగా తెలివిగల వాళ్ళు, శాస్త్రజ్ఞులు మాత్రమే దాన్ని పరిశోధించి చెప్పేవాళ్ళు అనమాట. అయితే ఆ తర్వాత తర్వాత కాలంలో చాలామందికి ఇంకా తెలియని విషయం ఏంటంటే, యేసుక్రీస్తు పుట్టిన తర్వాత కూడా వెంటనే ఈ AD, BC అనే పదాలు రాలేదనమాట. యాక్చువల్గా చాలామంది యేసు పుట్టిన వెంటనే వచ్చాయనుకుంటారు. కాదు, యేసుక్రీస్తు పుట్టి చనిపోయిన తర్వాత 500 సంవత్సరాలకు కానీ ఈ AD, BC అనే పదాలు వాడుకలోకి రాలేదనమాట. ఇంతకీ ఈ AD, BC అనే పదాలు ఎవరు కనిపెట్టారంటే, అతను ఒక రోమా సైంటిస్ట్ అనమాట. అతను రోమా గవర్నర్ కాలంలో ఉండేవాడు. అతను క్రీస్తు శకం 525 సంవత్సరాల్లో జీవించాడు. అతను ఒక ఖగోళ శాస్త్రవేత్త మరియు ఒక మంచి మ్యాథమెటిషియన్ కూడా అనమాట. అతని పేరు వచ్చేసి డయోనిసిస్ అనమాట. ఈ డయోనిసిస్ అనే వ్యక్తి యాక్చువల్గా ఈ AD అనే పదాన్ని సృష్టించాడనమాట. అయితే అతను అప్పటికి ఏం చేశాడంటే, అతను ఒక మంచి క్రైస్తవ మిషనరీ మరియు బాగా బైబిల్ బాగా చదివేవాడు అనమాట. అంత బాగా బైబిల్ని చదివేవాడు అంటే అతను బైబిల్లో ఏదైనా ఒక వచనం చెప్తే దాన్ని బైబిల్ ఓపెన్ చేయకుండానే వచనాన్ని పూర్తిగా చెప్పేసేవాడు అనమాట. దానికి సంబంధించిన రిఫరెన్స్ కూడా చెప్పేవాడు. అంతగా ఇష్టపడ్డాడు అనమాట. ఎలాగైనా సరే మనము ప్రతి సంవత్సరం ఈస్టర్ను ఒకే రోజు జరుపుకునే విధంగా ఉండాలని చెప్పేసి అతను ఒక క్యాలెండర్ను తయారు చేయాలని నిర్ణయించుకున్నాడు అనమాట. అయితే అప్పటికే అతను పరిపాలిస్తున్న రాజు ఉన్నాడనమాట, రోమా రాజు. అతని పేరు ఏంటంటే డయోక్లీషియన్. ఈ డయోక్లీషియన్ పేరు మీదుగా ఒక క్యాలెండర్ నడుస్తుండే అనమాట అప్పట్లో. ఎలాగైనా సరే ఈ డయోక్లీషియన్ పేరును ఈ క్యాలెండర్ నుంచి తీసేసి ఒక కొత్త క్యాలెండర్ను తయారు చేయాలి, ఇది ప్రపంచమంతా ఇదే క్యాలెండర్ను వాడాలి, అది కూడా క్రీస్తు పుట్టుకను బేస్ చేసుకొని ఉండాలి అని చెప్పేసి అతను నిర్ణయించుకున్నాడు అనమాట. అతని యొక్క ఆ నిర్ణయం వల్ల వెంటనే అతను ఒక క్యాలెండర్ను తయారు చేశాడు. ఎన్నో కష్టాలు పడి పరిశోధన చేసి తయారు చేసి దాన్ని ఫస్ట్గా వదిలాడంట. దాని పేరే AD 1గా నిర్ణయించాడు అనమాట. అంటే ప్రభు సంవత్సరం, Anno Domini అనమాట. AD అంటే Anno Domini. చాలామంది AD అంటే ఆఫ్టర్ డెత్ అనుకుంటారు, లేదంటే ఆఫ్టర్ క్రైస్ట్ అనుకుంటారు. కానీ ఈ రెండు పదాలు తప్పండి. Anno Domini అనేది కరెక్ట్ పదం అనమాట. అంటే లాటిన్ భాషలో Anno Domini అంటే ప్రభు సంవత్సరం అనమాట. యేసుక్రీస్తు పుట్టిన తర్వాత సంవత్సరం అని చెప్పి దీని యొక్క అర్థం అనమాట, Anno Domini అంటే.
ఈ పదాన్ని మొట్టమొదటిగా ఈ డయోనిసిస్ అనే అతను సృష్టించాడనమాట. ఈ BC అనే పదాన్ని ఎవరు కనిపెట్టారు? BC అనే పదాన్ని డయోనిసిస్ స్వయంగా రాయలేదు. ఆ తర్వాత క్రీస్తు శకం 725 సంవత్సరంలో మరొక శాస్త్రవేత్త మరియు మంచి రచయిత అయినటువంటి వెనరబుల్ బేడ్ అనే ఈ శాస్త్రవేత్త తాను క్రీస్తుకు ముందటి సంఘటనలు రాయాల్సి వచ్చినప్పుడు BC అనే పదాన్ని మొదటిసారి తన పుస్తకంలో రాసుకున్నాడు. ఆ తర్వాత ఆ పుస్తకాలు మరియు ప్రపంచవ్యాప్తం కావడంతో మెల్లమెల్లగా అన్ని దేశాలు ఈ ఏడీని, BCని అంగీకరించడం మొదలుపెట్టాయి. ఆ విధంగా AD BC అనేది ప్రపంచవ్యాప్తం అయిపోయింది. ఇది తర్వాత తర్వాత కాలంలో కామన్ ఎరాగా, బిఫోర్ కామన్ ఎరాగా ఎవరు మార్చలేదు. ఎందుకంటే ఈ శాస్త్రవేత్తలు వాళ్ళు క్రీస్తుని అంగీకరించడం ఇష్టం లేని వారు, క్రీస్తుకు విరోధంగా బ్రతికే వాళ్ళు చాలామంది ఉంటారు కదా! ఈ శాస్త్రజ్ఞులు క్రీస్తుని ఒప్పుకుంటే దేవుణ్ణి ఒప్పుకున్నట్టు అయిపోయిద్ది. ఇది క్రైస్తవాన్ని బాగా ఎంకరేజ్ చేసే విధంగా ఉందని చెప్పేసి వాళ్ళకై వాళ్ళు సొంతంగా రాశారు. ఏది before common era, after common era అని. అంతే తప్ప దీన్ని ఎవరు మార్చలేదన్నమాట. వాళ్ళకి ఇష్టం లేక ఈ మతోన్మాదులు ఎవరైతే ఉన్నారో క్రైస్తవ్యాన్ని అసహించుకునే వాళ్ళు, లేదంటే క్రైస్తవం అంటే ఇష్టం లేని వాళ్ళు, దాన్ని ఎలాగైనా సరే దూరం పెట్టాలనే ఉద్దేశంతో సృష్టించిన పదాలే ఇవి. Common era, before common era తప్ప దీన్ని ఎవరు ప్రత్యేకంగా ప్రతిపాదించలేదు. ఏ దేశం కూడా దీన్ని ప్రత్యేకంగా అంగీకరించలేదన్నమాట. శాస్త్రజ్ఞులు ఇప్పటికల్లా రాసుకుంటున్నారు, అలా చేస్తున్నారు. దాని యొక్క మెయిన్ అర్థం కూడా మళ్ళీ క్రీస్తు పుట్టుకకు సంబంధించి వస్తుందన్నమాట. అంటే కాలాన్ని లెక్కించడానికి మూల పురుషుడిగా క్రీస్తు మాత్రమే ఆ కాలంలో ఉన్నాడనమాట. ప్రపంచం మొత్తానికి కేంద్రంగా ఆయన కూడా ఉన్నారు కాలాన్ని విభజించడానికి, ఇక వేరెవరు లేరు. ఇప్పుడు వీరు మార్చిన తర్వాత కూడా BC CEగా మార్చిన తర్వాత కూడా ఇప్పుడు మెయిన్ క్యాండిడేట్ ఎవరంటే, ఎవరి ఆధారంగా కాలాన్ని లెక్కించగలుగుతున్నారు క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం అని అంటే అదిగో అతని ద్వారానే అనమాట. క్రీస్తు ద్వారానే లెక్కించగలుగుతున్నారు కాబట్టి క్రీస్తే దిక్కు అనమాట. ఇప్పుడు మనం రాస్తున్నా సరే, ఇప్పుడు మనము నెక్స్ట్ 2026లోకి వచ్చామంటే దాని యొక్క అర్థం ఏంటంటే ప్రభు సంవత్సరం 2026 అని అర్థం. కాబట్టి ఈసారి నుంచి సంవత్సరాలు రాసేటప్పుడు, డేట్ రాసేటప్పుడు గుర్తుపెట్టుకోండి, ఇది ఖచ్చితంగా క్రైస్తవ్యానికి సంబంధించినది. BCE CE అన్నా కూడా, BC AD అన్నా కూడా అన్నీ ఒకటే అనమాట. అన్నీ మన ప్రభువును సూచించేవే. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన మిత్రులు ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి.